ప్రపంచంలో ఎంతటి సీక్రెట్ ప్లేస్ అయినా గూగుల్ మ్యాప్స్లో జూమ్ చేసి చూడొచ్చు. కానీ హిమాలయాల్లో ఒక ప్లేస్ ఉంది, అక్కడ శాటిలైట్స్ పనిచేయవు. గూగుల్ మ్యాప్స్కి అక్కడ ఏముందో కనిపించదు. మోడ్రన్ టెక్నాలజీకి అంతు చిక్కని ఆ మిస్టరీ పేరే జ్ఞానగంజ్. అక్కడుండే వాళ్ళకి చావు ఉండదట, వయసు పెరగదట. వేల సంవత్సరాల క్రితం బ్రతుకున్న ఋషులు, యోగులు ఇప్పటికీ అక్కడ ధ్యానం చేస్తూనే ఉన్నారట. ఇది కేవలం పురాణ కథ కాదు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఒక బ్రిటిష్ అధికారి స్వయంగా ఈ నగరాన్ని చూశానని చెప్పాడు. అసలు ఈ నగరం ఎక్కడుంది? మన కంటికి ఎందుకు కనిపించదు? ఈరోజు వీడియోలో ఆ అదృశ్య నగరం లోపలికెళ్దాం పదండి. సాధారణ మనుషులమైన మనకు మూడు డైమెన్షన్స్ మాత్రమే తెలుసు. కానీ హిందూ పురాణాల ప్రకారం హిమాలయాల్లోని కైలాస పర్వతానికి దగ్గరలో సిద్ధాశ్రమం లేదా శంబల అనే ప్రదేశం ఉంది. అది నాలుగో డైమెన్షన్లో ఉంటుంది. అంటే అది అక్కడే ఉంటుంది, కానీ మన కంటికి కనిపించదు. కేవలం గొప్ప యోగులకు, సిద్ధులకు మాత్రమే ఆ ద్వారం కనిపిస్తుంది. రెండో ప్రపంచ యుద్ధం టైంలో హిట్లర్ కూడా ఈ నగరం కోసం వెతికాడని మీకు తెలుసా? ఆ నగరంలో ఉన్న అమరత్వం రహస్యం తెలిస్తే ప్రపంచాన్ని జయించవచ్చని హిట్లర్ నమ్మాడు. తన సైన్యాన్ని హిమాలయాలకు పంపాడు. కానీ వాళ్ళు ఒట్టి చేతులతో వెనక్కి వచ్చారు. ఇది కట్టుకథ అని కొట్టిపారేయడానికి లేదు. వెయ్యి తొమ్మిది వందల నలభై రెండులో ఎల్పి ఫార్ల్ అనే బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్ హిమాలయాల్లో దారి తప్పాడు. చలికి గడ్డ కట్టుకుపోతున్న టైంలో హఠాత్తుగా అతనికి ఒక వెలుగు కనిపించింది. కొంతమంది సన్యాసులొచ్చి అతన్ని కాపాడారు. వాళ్ళు అతను తీసుకెళ్లిన ప్లేస్ చూసి ఫార్ల్ షాక్ అయ్యాడు. బయట మైనస్ డిగ్రీలు చలుంది, కానీ ఆ లోపల మాత్రం వెచ్చగా పచ్చని చెట్లతో స్వర్గంలా ఉంది. అది మామూలు ప్లేస్ కాదని, అక్కడి యోగులకు వయసు పెరగట్లేదని ఫార్ల్ తన డైరీలో రాసుకున్నాడు. కానీ అతను తిరిగొచ్చాక మళ్ళీ ఆ ప్లేస్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు. భవిష్య పురాణం ప్రకారం కలియుగాంతంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తేది ఈ శంబల నగరంలోనే అని చాలామంది నమ్ముతారు. అంటే జ్ఞానగంజ్ శంబల ఒకటేనా? ఆ అదృశ్య నగరం కలియుగాంతం వరకు తనను తాను దాచుకుంటోందా? సైన్స్ దీన్ని ప్యారలల్ యూనివర్స్ అంటుంది. భక్తి దీన్ని సిద్ధాశ్రమం అంటుంది. పేరేదైనా మన కళ్ళకు కనిపించని ఎన్నో రహస్యాలు ఆ మంచు కొండల్లో దాగున్నాయని మాత్రం నిజం. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మనుషులు చావు లేకుండా బ్రతకడం సాధ్యమేనా? కమెంట్ చేయండి. ఈ మిస్టరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి తెలియని నిజాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.